Thank you Lord. అమ్మా అది వేసేయండి ఆ తలుపు, కిటికీ తలుపు. రైట్. ప్రభు నీతో ఏం మాట్లాడారో ఆ విషయాలు చెప్పు చాలు. కుర్చీలో కూర్చో. నించుంటావా? నించుంటావా? ఇగో బల్ల బల్ల పట్టుకుని నించలేతే. ఓకే.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామమునకు వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి నా హృదయపూర్వక వందనాలండి. నేను చచ్చిపోయేదాన్ని, దేవుడు నన్ను బ్రతికించాడండి. దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే కీర్తనలు 38వ అధ్యాయం 7వ వచనం నుంచి అండి. అందులో నా స్నేహితులు నన్ను వదిలేశారండి, మా బంధువులు కూడా మమ్మల్ని దూరం పెట్టారండి. 38వ అధ్యాయం, కీర్తనలు 38వ అధ్యాయం 7వ వచనం నుంచి. నా నడుము పాపముతో నిండి ఉన్నది, తాపముతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యం లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకునుచున్నది. నా బలము నన్ను విడిచిపోయెను. నా కనుదృష్టియు తప్పిపోయెను. నా స్నేహితులను నా చెలికాండ్రులను నా తెగులు చూచి ఎడముగా నిలిచి ఉన్నారు. నా ప్రాణము తీయజూచువారు ఉరులు కొట్టుచున్నారు. నా బంధువులు దూరముగా నిలిచి ఉన్నారు. నా ప్రాణము తీయజూచువారు ఉరులుచున్నారు. నాకు కీడు చేయువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయము కలుగుచున్నారు. దినమెల్లా కపటోపాయము కనుచున్నారు. చెవిటివాడనైనట్లు నేను వెనకయున్నాను. మూగవాడినైనట్లు నోరు తెరుచుట మానితిని. నేను వినలేని వాడినైతిని, ఎదురుమాట పలుకలేని వాడినైతిని. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను. నా కాలు జారిన యెడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నీవే ఉత్తరం ఇచ్చెదవు. నన్ను బట్టి వారు సంతోషించకపోవుదురుగాక. నేను పడబోవునట్లున్నాను. నా మనోదుఖము నన్నెన్నడూను విడువదు. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నా పాపమును గూర్చి విచారించుచున్నాను. నా శత్రువులు చురుకైన వారును బలవంతులై ఉన్నారు. నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు. మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు.
నేను ఉత్తమమైన దాన్ని అనుసరించినందుకు వారు నాకు శత్రువులైతిరి. యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరంగా నుండకుము. రక్షణకర్తవైన నా ప్రభువా, నా సహాయమునకు త్వరగా రమ్ము. హల్లెలూయా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చెప్పు, దేవుడు మాట్లాడాడు, దేవుడు మాట్లాడిన మాటలు ఇవన్నీ చెప్పు. దేవుడు ఇవన్నీ నాతో మాట్లాడిన మాటలండి అని చెప్పు. అదే ఎందుకు చదివావు మరి? ఇది నీతో మాట్లాడినా చెప్పు.
ఒకరోజు నేను కూర్చుని బైబిల్ తెరవగానే నాకు దేవుడు ఈ వాక్యం చూపించాడండి. దేవుడు నాతో మాట్లాడిన మాటలండి.
దేవుడి నామానికి వందనాలండి. దైవజనులకి దైవజనురాలకి వందనాలండి. మీ సంఘం అంతా మా కొరకు ఎంతోగానో ప్రార్థన చేస్తున్నారండి. దేవునికి వందనాలండి. నా బిడ్డ ఎలాగ ఉందంటే కేవలం ఆయన కృప మాత్రమే అండి. గతించిన సంవత్సరం బట్టి నుంచి అస్సలు బాగుంటలేదండి. వాడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే ఒక ఇండిషన్ వల్లే నా ఇలాగ అయిపోయిందంటండి. లోపల బాడీకి మొత్తం అవయవాలకు కొట్టేసిందండి ఇండిషను. నిర్లక్ష్యంగా మేము అక్కడికి తిప్పామండి, చాలా డబ్బులు ఖర్చు చేసాం. కానీ అవయవాలకి, కిడ్నీలకి, లివర్కి మొత్తం అన్నట్లు కొట్టేసిందని చెప్పారండి. అసలు ఆర్మీ డాక్టర్లకి అసలు చూపించుకోకూడదు అని చెప్పారండి. చాలా యాతన పడ్డామండి అక్కడ. సంవత్సరం బట్టి నుంచి అండి కుదరలేదండి అసలు.
చాలా యాతనండి. పగోళ్ళకి కూడా వద్దండి అంత యాతన. బేబీ గారు వచ్చారండి, చూశారు మా పరిస్థితి, ప్రార్థన చేసి వచ్చారండి. అలాగే తబితా గారు కూడా వచ్చారండి, వాళ్ళ అమ్మగారిని తీసుకుని. ఇవాంజలి కూడా వచ్చిందండి. అలాగే ప్రార్థన చేసి మా పరిస్థితి చూసి ఎవరు మట్టు వాళ్ళు వెళ్ళారండి ఇంటికి. ఎంతో బాధ అండి, వేదనండి. తండ్రి నా కూతుర్ని ఎందుకు చేసావు తండ్రి ఇలాగా ప్రభువా అని ఆ మంచం కాడే కూర్చుని మొత్తం ముగ్గురం కూడా అలాగే ఏడ్చేవాళ్ళమండి. దేవదేవుడు ఎంతో కృపనిచ్చి నా కూతుర్ని మళ్ళీ నాకు ఇచ్చాడండి. ఇక్కడ నిలబెట్టిన దేవదేవుడికి వందనాలండి. ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేనండి. నా బిడ్డని దేవుడికి అప్పచెప్తున్నానండి. ఆయన చిత్తం ఏమైందో నా బిడ్డల పట్ల ఆయన జరిపించాలండి. నా భర్త కూడా పాపం ఏ సుఖం లేదండి. ఇదే సంవత్సరంలో ఆపరేషన్ చేయించుకోవటం, జ్యోతికి ప్రాణాల మీదకి వస్తే మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోతాం, ఇలాగే తిరుగుతున్నామండి మేము. కానీ మహానుభావుడు ఎక్కడున్నాడో తండ్రి, మీ అందరి ప్రార్థన వల్ల నా కూతుర్ని నా కుటుంబాన్ని సన్నిధానంలో ఉంచాడండి. వాళ్ళు నిర్లక్ష్యంగా ఉండకూడదండి. వాళ్ళు కూడా ఆదివారం ఆవిడ సన్నిధానంలో ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంట్లో అయితే అంత ఎదురికమండి, ఎవరికి ఏమీ బాగుంటలేదండి. దుష్టుడైతే మా మీద చాలా ఏలుబడి చేస్తున్నాడండి. పొద్దున వరకు కూడా జ్యోతి అస్సలు నడలేకపోయిందండి, రాననే అన్నదండి. అమ్మ ఆత్మీయ తండ్రి గారు మాట తీసివేయకూడదు, ఆయన మాట ప్రకారంగా నడవాలని. కానీ ఆయన చాలా చాలా ఇదిగా మా గురించి ప్రార్థన చేశారండి. ఇంటికి వచ్చి ఏ దైవజనులు కూడా అలాగే రారండి. ఎంతగానో చేసింది నా తండ్రికి వందనాలండి, నా దేవదేవుడికి వందనాలు. ఈ సన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. పెరిసేసి గారు అసలు పరిస్థితి ఏంటి చెప్పండి? Praise the lord. అమ్మాయి పరిస్థితి ఏంటండి అసలు స్టార్టింగ్ నుంచి?
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. దైవజనులకు, దైవజనురాలకి, సంఘానికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి యొక్క జ్యోతి జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితులు చూడడం అనేది జరిగింది. ఎందుకని చూస్తే వాళ్ళ అమ్మగారు చెప్పారు, ఆర్ఎంపీ డాక్టర్ గారి దగ్గర చూపించుకొని ఇంజెక్షన్ చేయడం ద్వారా, ఆ ఇంజెక్షన్ ద్వారా బాడీలో ఉన్న అవయవాలన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యి పాడయ్యాయి అని చెప్పారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా వారు వైద్యం చేయించారు. కానీ వైద్యం చేయించారు, చాలా చోట్ల తీసుకుని వెళ్ళారు. కాకినాడ తీసుకుని వెళ్ళారు, జిఎస్ఎల్కి తీసుకుని వెళ్ళారు, ఇంకా వారు ఎక్కడికి తీసుకు వెళ్ళాలనుకుంటే అక్కడ తీసుకుని వెళ్ళారు. వైద్యులైతే వైద్యం చేశారు. వైద్యులు ఎంత వైద్యం చేసినప్పటికీ కూడా మన జీవ మరణాలు దేవుని వశంలో ఉన్నాయని మాట మనం ఎవరు మర్చిపోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవ మరణాలు దేవుని వశంలోనే ఉన్నాయి. మనం ప్రాణం పోవాలన్నా, మన ప్రాణాన్ని నిలవబెట్టాలన్నా అది దేవుని చిత్తమై ఉన్నది. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడింది. అవయవాలు పాడైపోవడం అంటే అది చిన్న విషయం ఏమి కాదు. ఎందుకంటే మన బాడీలో చాలా వ్యవస్థలు ఉన్నాయి. ఒక్క ఇంజెక్షను అన్ని వ్యవస్థల మీద పనిచేసి దెబ్బతీసిందంటే దేవుడు నిజంగా ఆ అమ్మాయిని ఎంత కాచాడంటే, దీని అంతటికీ కారణం ఏంటంటే సంఘం యొక్క ప్రార్థన. వైద్యులు చేసిన ట్రీట్మెంట్ కొంతవరకే పనిచేస్తుంది, కానీ ఆ అమ్మాయి యొక్క జ్యోతి యొక్క ప్రాణాన్ని నిలవబెట్టింది మాత్రం సంఘం యొక్క ప్రార్థనని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఆ వైజాగ్ వెళ్ళినప్పుడు వాళ్ళ స్థితిని చూస్తే నాకు అసలు నిజంగా ఇక్కడ ఉన్నప్పుడు అందరూ ప్రార్థన చేస్తున్నారు, కానీ అక్కడ పరిస్థితి చూస్తే చాలా భయంకరం అనమాట అండి. ఎంత భయంకరం అంటే మొహం చాలా పాడైపోయింది, మొహం అంతా కూడా చెదకొట్టేసినట్టు అయిపోయింది. ఈ పెదవులు మొత్తం మొహం అంతా కూడా, ఈ మౌత్ పార్ట్ అంతా కూడా చెదపట్టేసి ఏమాత్రం ఇమ్యూనిటీ లేకుండా అయిపోయింది అమ్మాయి. మొత్తం బాడీలో ఉన్న ఇమ్యూనిటీ అంతా పడిపోవడంతో ఆ అమ్మాయికి ఉన్నటువంటి ఏదైనా కానీ త్వరగా తగ్గడానికి అవకాశం అనేది కుదరలేదు. కానీ మహాదేవుడు, మన దేవుడు నమ్మకస్తుడు, నమ్మకమైనటువంటి దేవుడు. ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తుందని మేము ఎవరూ అనుకోలేదు. అక్కడ ఆ వైజాగ్లో చూసినటువంటి పరిస్థితిని బట్టి వీళ్ళు ఎలా ఉంటూ ఉన్నారో, ఎలా చేస్తూ ఉన్నారు, ఏం తింటా ఉన్నారు, ఎక్కడ పడుకుంటూ ఉన్నారు. నిజంగా నేను సూరిబాబు గారిని చూస్తే నిజంగా ఎవరన్నా ఇల్లు కాలిపోతే ఆర్పిన వాళ్ళు ఎలా వస్తారు, మంటలు ఆర్పిన తర్వాత ఎలా వస్తారు, బట్టలన్నీ మాసిపోయి గడ్డం పెరిగిపోయి, తల్లి కూడా ఆ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, వాళ్ళ తమ్ముడు పరిస్థితి చాలా భయంకరం. తమ్ముడు అన్నయ్య పరిస్థితి చాలా నిజంగా చాలా దారుణం అన్నమాట.
కానీ వాళ్ళు దేవుని మీద ఆనుకుని ఉన్నారు. దేవుడు ఎవరినన్నా బ్రతికించాలంటే ఎంతో టైం కాదు, కానీ బ్రతికించేటటువంటి దేవుని యొద్దకు మనం రావాలి. ఎన్నో ఆటుపోట్లు మీరు తట్టుకున్నారు. సూరిబాబు గారికి నేను ఆ రోజు చెప్పడం జరిగింది, సూరిబాబు గారు మీ అమ్మాయి ఈ విధంగా ఉన్నదంటే అది దేవుని కృప అండి. మీరు చాలా లేట్ చేస్తూ ఉన్నారు దేవుని యొద్దకు రావడానికి. ఎందుకు లేట్ చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఇంతవరకు ఆ అమ్మాయిని జీవంతో నిలబెట్టాడంటే అది దేవుని కృప. మీరు దూరం అవ్వద్దు. ఆ రోజే నేను సూరిబాబు గారికి హాస్పిటల్లోనే చెప్పాను, మీరు తప్పనిసరిగా ఆ అమ్మాయి దేవుడు బ్రతికిస్తాడు, మీరు నమ్మకం ఉంచండి చాలు. మీరు నమ్మకం ఉంచితే దేవుడు చేసే కార్యాలు మీరు చూస్తారని చెప్పినప్పుడు వారు నిజంగా దేవుని వైపు చూశారు. ఆ అమ్మాయి జీవంతో నిలబడి ఉంది. కాకపోతే ఆ అమ్మాయి ఉన్న అవయవాలన్నీ కూడా బాగుపడాలని మనం ప్రార్థన చేయాలి. అన్ని అవయవాలకు ఎఫెక్ట్ వచ్చింది, లివరు, కిడ్నీస్, తర్వాత చెస్ట్, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయినాయి. ఆ ఎఫెక్ట్ అంతా తగ్గించాలంటే దేవునికి చిటికలో పని. కాకపోతే మనం ఒప్పుకోవాల్సినవి ఒప్పుకోవాలి, విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టాలి. ఒక్కొక్కసారి దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు, వీరు నా దగ్గరికి ఎప్పుడు వస్తారని. అది బిడ్డల ద్వారా కావచ్చు, మన ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా కావచ్చు. మన పాపములు మనం ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని ఎద్దుకు వచ్చినట్లయితే కనుక దేవుడు మన సమస్త పాపములు, అది ఎటువంటి బాధ అయినప్పటికీ కూడా దేవుడు తీసివేసే దేవుడే నేను నమ్ముచున్నాను. ఇలాంటి బాధలు చాలా చాలా ఇంతకన్నా ఘోరమైన వారిని దేవుడు బ్రతికించాడు. ఈ అమ్మాయిని బ్రతికించడం పెద్ద పనేమి కాదు. కానీ వైద్యపరంగా ఏంటంటే వైద్యులు వైద్యం చేస్తారు. మన వైద్యుల దగ్గరికి వెళ్తే వైద్యులు తప్పనిసరిగా బ్లడ్ టెస్టులు చేస్తారు, వైద్యం చేస్తారు. ఇదంతా జరిగిపోవాల్సిందే. కానీ బ్రతికించేవాడు దేవుడు కాబట్టి దేవుని పాదాల చెంత మనం ఉండి దేవుని ఆ అమ్మాయికి జీవమునిమ్మని అడిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆ అమ్మాయిని మళ్ళీ యథాస్థితికి తీసుకుని వస్తాడని నా నమ్మకం. మీరు కూడా నమ్మకం ఉంచండి. కుటుంబ పరంగా తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, బ్రదర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, బిడ్డ బ్రతికిందంటే అది మీ దేవుని కృప. దేవుని యొద్దకు రావడానికి ఇది మీకు మంచి సమయం. దేవుని యొద్దకు వచ్చినట్లయితే కనుక దేవుడు ఆమెకున్నటువంటి సమస్త రోగాల్ని కూడా బాగు చేసి తిరిగి ఆరోగ్యవంతంగా నిలవబెడతాడు. ఆ అమ్మాయి జీవితంలో అద్భుత కార్యాలు మీరు చూస్తారు. ప్రభు ఈ కొద్ది మాటలు దీవించునుగాక.